Feel my love episode 3 50 rupees. ట్రావెలింగ్లో రామ్ కావ్యకి తన గురించి పూర్తిగా చెప్పాడు. మరోవైపు మైథిలి తన గతంలో డిగ్రీ లైఫ్ వరకు జరిగిన సంఘటన మొత్తం ఒక్కసారి గుర్తు చేసుకుంది. కానీ ఇంతలోనే ఎవరో తలుపు కొట్టిన చప్పుడవ్వడంతో ఆ ఆలోచన నుండి బయటకు వచ్చింది. ఎవరా వచ్చింది అని చిన్నగా తలుపు తెరిచిన మైథిలికి ఎదురుగా ఒక అబ్బాయి కనిపించాడు. అతను పర్మిషన్ అడగకుండానే తలుపు తోసుకొని లోపలికి రావడంతో కాస్త ఇబ్బందిగా ఫీలైంది. ఏంటి మేడం, రెడీ అవ్వడం ఇంకా అయిపోలేదా? నేను నీతో ఒక విషయం చెబుదామని ఇక్కడికి వచ్చాను అని నవ్వుతూనే మైథిలిని పరీక్షగా చూశాడు రంజిత్. అప్పుడే తన కళ్ళు ఏడ్చినట్టు ఎర్రగా కనిపించడంతో, హే, నిజంగా నీకీ పెళ్ళిష్టమేనా అని అయోమయంగా అడిగాడు. ఊహించని ఆ ప్రశ్నకి కాస్త తడబడి, అయ్యో అలాంటిదేం లేదు బావా అని కంగారుగా అంది మైథిలి. మరి నీ కళ్ళేంటి ఏడ్చినట్టు ఎర్రగా వాచిపోయాయి? చూస్తుంటే నీకు ఈ పెళ్లి ఇష్టం లేనట్టు అనిపిస్తుంది. నువ్వు కష్టపడి నన్ను పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదు. వెళ్ళి మీ నాన్నకి చెప్పు, వెంటనే ఆపేస్తారు అని అన్నాడు రంజిత్. ఆ మాటలకి మైథిలి కళ్ళల్లో కన్నీళ్లు సుడిగుండాల్లా తిరిగాయి. కాని అవి కనిపించకుండా తల పక్కకి తిప్పుకుంది. అదేం లేదులే బావా, నువ్వంటే నాకిష్టమే. సరే కాని నువ్వెందుకు వచ్చావు అని త్వరగా పంపించేయాలని డిసైడ్ అయింది మైథిలి. అత్తయ్య నిన్ను చూడాలంటే చెప్దామని వచ్చాను అని రంజిత్ చెప్పడంతో, నేను వస్తున్నాను పద బావా అంది మైథిలి. దాంతో సరే అని ముందుకు కదిలాడు రంజిత్. అప్పుడే లోపలికి ఎంటర్ అయిన అనుని చూసి రంజిత్కి కాస్త భయంగా అనిపించింది. దాంతో దించిన తల ఎత్తకుండానే బయటికి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళగానే డోర్ వేసి, ఏంటే నీకేమైనా పిచ్చా? వాడినెందుకు లోపలికి రానిచ్చావు? అవునే, నాకిప్పటికీ ఒక విషయం అర్థం కాదు. వాడు తాగుతాడు, తిరుగుతాడు, వాడికి లేని బ్యాడ్ హ్యాబిట్ అంటూ ఏమీ లేవు. పోయి పోయి వాడెలా నచ్చాడే నీకు? అసలు రామ్ని కాదని వీడినెందుకు పెళ్లి చేసుకుంటున్నావు? ఒక్క రీజన్ చెప్పు అని నిలదీసింది అను. మా నాన్న కోసం అని స్థిరంగా చెప్పి అనుని వాటేసుకొని ఏడ్వడం మొదలుపెట్టింది మైథిలి. ఆ మాటలకి అనూకి కూడా ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఊరుకోవే, అన్నీ సెట్టవుతాయి అని చిన్నగా ఓదార్చే ప్రయత్నం చేసింది. నేను పెళ్లి పీటల పైన ఉన్నాను, ఇంకేం సెట్టవుతాయి? నా జీవితం ఇంతే అని ఒక జీవం లేని నవ్వు నవ్వి కళ్ళు తుడుచుకుంది. అప్పుడే తలుపు దగ్గరికి వచ్చిన లక్ష్మి ఆ మాటలు వినింది. కాని ఆమెకి కూడా ఏం చెప్పాలో అర్థం కాలేదు. అందుకే ముఖం పైన ఒక చిన్న చిరునవ్వును పులుముకొని నవ్వుతూ లోపలికి ఎంటర్ అయింది. ఏంటి దోస్తులిద్దరూ కొట్టుకోకుండా ఒకరినొకరు ఓదార్చుకుంటున్నారు? ఇప్పుడంటే ఓకే, మరి అది మొగుడింటికి వెళ్ళాక ఏం చేస్తావను? అక్కడికి కూడా వెళ్ళి ఓదారుస్తావా? లేకపోతే ఒక పని చేద్దాం, పెళ్ళయ్యాక దాంతోపాటు నిన్ను కూడా పంపిస్తాను, సరిపోతుంది అని ఆ వాతావరణం తేలికపరిచే ప్రయత్నం చేసింది లక్ష్మి. నేను వెళ్ళితే వాళ్ళకి మామూలుగా ఉండదాంటీ అని అను కూడా కోపంగా అంది. మరోవైపు రామ్ తన ఫ్లాష్ బ్యాక్ని చెప్పడం మొదలుపెట్టాడు. నా సెకండ్ ఇయర్ చాలా ప్రశాంతంగా పూర్తయిపోయింది. ఆ తర్వాత నేను ఫైనల్ ఇయర్కి రావడం, చెల్లి డిగ్రీ ఫస్ట్ ఇయర్లో చేరటం చకచకా జరిగిపోయాయి. కానీ కాలేజ్లో చాలామంది ఒక పొట్టిపిల్ల కాలేజ్ ఫస్ట్ వచ్చిందని మాట్లాడుకోవడం విన్నాను. సో నాలో కూడా క్యూరియాసిటీ పెరిగిపోయి తనెవరో చూడాలని తన కోసం వెతికాను. అప్పుడు కనిపించింది ఒక పార్క్లో కూర్చొని తన ఫ్రెండ్తో కబుర్లు చెబుతూ మైథిలి. తను హైట్ మాత్రమే తక్కువ కానీ రూపంలో మాత్రం హై క్లాస్ అనిపించింది. ఆ తర్వాత మామూలుగానే నా స్టడీస్ని కంటిన్యూ చేశాను. కానీ ఒకరోజు సడన్గా తన ఫ్రెండ్ అను కుమార్తో మాట్లాడుతూ కనిపించింది. వాళ్ళిద్దరూ నా గురించే మాట్లాడుతున్నారని తెలుస్తుంది కానీ ఏం మాట్లాడుతున్నారో అర్థం కాలేదు. మధ్య మధ్యలో ఏదో చెప్పొద్దు అన్నట్లు ఎక్స్ప్రెషన్ ఇస్తుంది. తనను చూసిన నాకు ఎందుకో తేడాగా అనిపించింది. ఏంట్రా పిలిచావు అని క్యాజువల్గా అడిగాను. నీకు తనెవరో తెలుసా అని కుమార్ అడగడంతో అయోమయంగా చూశాను. ఈసారి ఫస్ట్ ఇయర్లో మన కాలేజ్ స్టేట్ ఫస్ట్, సెకండ్ వచ్చింది కదా, అందులో సెకండ్ ర్యాంకర్ తను. తన పేరు అను. ఇంకో ర్యాంకర్ కూడా తన ఫ్రెండే మైథిలి అని పరిచయం చేశాడు కుమార్. సరే ఇప్పుడేం చేయమంటావు అని నేను అయోమయంగా అడగడంతో, ఏం లేదులేరా, వాళ్ళకి కొన్ని డౌట్స్ ఉన్నాయంట, సో నువ్వైతే బాగా క్లారిఫై చేస్తావని పరిచయం చేస్తున్నాను. సరే పద, వెళ్ళి అలా క్యాంటీన్లో కూర్చుని మాట్లాడుకుందాం అని క్యాంటీన్కి తీసుకెళ్లాడు వాడు. అక్కడంతా ఫుల్ రష్గా ఉంది. మేమొక టేబుల్ని సెలెక్ట్ చేసుకుని అక్కడ కూర్చున్నాము. అప్పుడే సిరి పరిగెత్తుకుంటూ వచ్చింది. ఏమైంది సిరి, ఎందుకలా పరిగెత్తుకుంటూ వచ్చావు అని అడిగాను. దానికి తను ఒక్క క్షణం ఏం మాట్లాడలేదు. తన నిశ్శబ్దం నాలో మరింత కంగారుని పెంచింది. సిరి టేబుల్ పైన ఉన్న నీళ్లను గబగబా తాగేసి, అన్నయ్య మనకు బ్యాడ్ న్యూస్ రా, తనిక్కడికి కూడా వచ్చేసింది అని భయంగా అంది.
దాంతో నా గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. నువ్వు సరిగ్గా చూసావా? తనేనా? అని నేను కూడా భయంగా అడగడంతో, నేను రెండు కళ్లతో చూశాన్రా, అది తనే. కన్ఫర్మ్ నీకోసమే వచ్చింది. ఇప్పుడు నువ్వు ఏం చేసినా అది అమ్మకి చెప్పేస్తుంది అని ఇంకాస్త భయపెట్టింది మా చెల్లి. సరే, ఇప్పుడు తనెక్కడ ఉంది అని నేను అడిగేసరికి ప్రిన్సిపల్ గదిని చూపించింది. తనంటే ఎవరో కాదు, నా మరదలు శృతి. దాంతో నేను అటువైపు వెళ్ళాను. మరోవైపు కుమార్ ఇంకా అను శృతి గురించి మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారు. ప్రిన్సిపల్ రూమ్ దగ్గరికి వెళ్లి చూసిన నాకు నిజంగానే దిమ్మ తిరిగిపోయింది. సిరి చెప్పినట్టుగానే అక్కడ నిలబడింది శృతినే. ఇక్కడికి వచ్చినా కూడా నన్ను వదలట్లేదని కోపంతో కాలేజీలో ఉండాలనిపించలేదు. దాంతో బయటకు వచ్చాను. అప్పుడే నా దృష్టి రోడ్కి అవతల పైన ఉన్న మైథిలి పైన పడింది. తను అక్కడ ఉండే అనాథ పిల్లలకి పీచు మిఠాయి కొనిస్తూ ఉండడం చూసి నా అసహనమంతా చిటికె వేసినట్టు మాయమైపోయింది. దాంతో సైలెంట్గా తనని చూస్తూ అక్కడే నిలబడిపోయాను. పిల్లలందరికీ కొనిచ్చిన తర్వాత తన దగ్గర డబ్బులు తక్కువయ్యాయి అనే విషయం అర్థమైంది. దాంతో ఇంకేం ఆలోచించకుండా నా పాకెట్లో ఉన్న 50 రూపీస్ తనకిచ్చేసి వెళ్ళిపోయాను. తను నాతో మాట్లాడ్డానికి ట్రై చేసింది. నేను వినిపించుకోలేదు. కానీ తర్వాత తెలిసిన విషయమేంటంటే ఆ సీన్లోకి శృతి కూడా వచ్చింది. నేను తనకి డబ్బులివ్వడాన్ని చూసి మైథిలిని తిట్టిందట. అందుకే తను ఆ మరుసటి రోజు ఏడుస్తూ నా 50 రూపాయలు నా ముఖాన కొట్టి వెళ్ళిపోయింది. ఈ ప్రపంచంలో ఆడవాళ్లకున్నంత జెలసీ ఇంకెవరికీ ఉండదేమో అని చెప్పడం పూర్తి చేసి కావ్య వైపు చూశాడు రామ్. అప్పుడే కావ్య ముక్కు చీదుకుంటూ ఏడవడం కనిపించింది. హే కావ్య, ఎందుకని ఏడుస్తున్నావు? ఎనీథింగ్ రాంగ్ అని కంగారుగా అడిగాడు రామ్. నీకందంతో పాటు మంచి హార్ట్ కూడా ఉంది మాస్టారు. ఒక అమ్మాయిలో ఉన్న లోపాలను కాకుండా ఆ అమ్మాయిని లవ్ చేసి ఇప్పుడు తన కోసం వెళ్తున్నావు చూడు, నీకు నిజంగా హ్యాట్స్ ఆఫ్. లవ్ అంటే గుర్తొచ్చింది, మీ ఇద్దరి మధ్య అప్పుడు ఒక మిస్ అండర్స్టాండింగ్ జరిగింది కదా, మరి లవ్లో ఎలా పడ్డారు అని కావ్య అడగడం, కారు ఆగడం రెండూ ఒక్కసారి జరిగాయి. ఏంటి బాస్, నేను ఈ లవ్ స్టోరీ అడిగితే అలా సడన్ బ్రేక్ వేశావు అని కావ్య అడగడంతో, నీ ముఖం, నేనెక్కడ బ్రేక్ వేశాను, కార్ పంక్చర్ అయింది అని కాస్త టెన్షన్గా కార్ దిగాడు రామ్. ఆ అర్ధరాత్రి ఏం చేయాలో అర్థం కాక వెంటనే గూగుల్ మ్యాప్స్ ఓపెన్ చేశాడు. వాళ్ళ ఉన్న ప్లేస్ నుండి 10 కిలోమీటర్ల దూరం వరకు ఎటువంటి ఊర్లు లేకపోవడంతో రామ్లో టెన్షన్ పెరిగింది. మంచిగా కథ జరుగుతున్నప్పుడే ఈ కార్ పంక్చర్ అవ్వాలా, ఇది ఒక డొక్కు బండి అని కాలితో ఆ కార్ టైర్పై కొట్టింది కావ్య. హే, మాటలు తిన్నగా రానివ్వు. నన్నేమైనా అను కాని నా కారుని అంటే మాత్రం ఊరుకునేలేదు అని ఆ చిరాకులో కాస్త కోపంగా అన్నాడు రామ్. అబ్బో, పెద్ద నీకే ఉందిలే కార్. దీనికంటే ఎడ్ల బండి బెటర్. నన్ను వైజాగ్లో ఈ పాటికే దింపేసేది. అయినా ఈ కార్నంటే నీకెందుకు కోపం వచ్చింది అని సందేహంగా అడిగింది కావ్య. ఈ కార్ మా నాన్న ఇచ్చిన గిఫ్ట్. సో దీన్ని ఎవరు ఏమన్నా నేను తట్టుకోలేను అని సీరియస్గా అన్నాడు రామ్. ఆ మాటలకి వెంటనే నోరు మూసుకుంది కావ్య. రామ్ పరిస్థితిని కూడా అర్థం చేసుకుని, కారులో స్టెఫ్నీ ఉందా? ఉంటే బిగించుకోవచ్చు కదా అని కాసేపటి తర్వాత చిన్నగా నోరు విప్పింది. స్టెప్నీ ఉంది కానీ కారు నడపడం తప్ప కార్ని రిపేర్ చేసుకోవడం తెలియదు అని డల్గా అన్నాడు రామ్. హో, స్టెఫ్నీ ఉందా? మరింకెందుకు లేటు, దాన్ని బయటకు తీ అని చున్నీని నడుముకి కట్టుకుంది కావ్య. ఆమె అవతారం చూసిన రామ్కి నవ్వాగలేదు. ఏంటి, నువ్వు బిగిస్తావా అని రామ్ ఇంకేదో అనబోయాడు. కాని ఇంతలోనే కార్ డిక్కీ ఓపెన్ చేసి టైర్ కిందికి దింపింది కావ్య. ఆ తర్వాత తను చూస్తూ ఉండగానే కార్ టైర్ తీసేసి దానిని బిగించింది. తను అలా పనిచేస్తున్నప్పుడు ఆమె బుగ్గకి కాస్త మసి అంటుకుంది. ఆ రాత్రి వెన్నెల్లో కావ్య మరింత అందంగా కనిపిస్తుంటే నోరు తెరుచుకుని చూస్తూ ఉండిపోయాడు రామ్. కొన్ని క్షణాల తర్వాత పంక్చరైన కార్ టైర్ని మళ్లీ డిక్కీలోనే పెట్టేసింది. ఏ అబ్బాయ్, చూసింది చాలు కాని కాస్త నీళ్లు పోయి చేతులు కడుక్కోవాలి అని అనడంతో ఈ లోకంలోకి వచ్చి కడుక్కోవడానికి నీళ్లు పోశాడు రామ్. కావ్య, నేను నిన్నొకటి అడగొచ్చా? నీకు కార్ రిపేర్ చేయడం వచ్చా? అసలు ఎక్కడ నేర్చుకున్నావు అని చిన్నగా అడిగాడు. ఇంతకుముందే నేనొక మెకానిక్ షెడ్లో పనిచేసేదాన్నిలే అని తాపీగా అంది కావ్య. ఆ మాటలకి వాట్ అని రామ్ షాక్ అవ్వడంతో, మరి లేకపోతే ఏంటి బాస్, నేను మెకానికల్ ఇంజనీరింగ్ చేశాను, సో నాకు అలా వచ్చింది అని భుజాలెగరేసింది కావ్య. రామ్ మాత్రం ఇంకా షాక్లోనే ఉండడంతో, రామ్ గారు, మీ ఆశ్చర్యాన్ని కాస్త పక్కన పెట్టి తొందరగా కార్ తీస్తే మనం వైజాగ్కి బయలుదేరదాం. ఇప్పటికే చాలా లేట్ అయింది. మీరింకా లేట్ చేశారంటే అక్కడ మీ లవర్ ఇంకొకడిని పెళ్లి చేసేసుకుని పిల్లల్ని కూడా కంటుంది అని వెక్కిరించింది కావ్య. దాంతో ఈ లోకంలోకి వచ్చి కార్ స్టార్ట్ చేశాడు రామ్. ఇదిలా ఉంటే మరోవైపు నిద్రలోకి జారుకుంది మైథిలి. తన ఆలోచన మొత్తం జరగబోయే పెళ్లి గురించి, రామ్ గురించే నిండిపోయాయి. తనకే తెలియకుండా నెమ్మదిగా మళ్ళీ గతంలోకి జారిపోయింది. రామ్ మైథిలితో ఎలా ప్రేమలో పడ్డాడు? శృతికి ఈ విషయం తెలుస్తుందా? తెలుసుకోవాలి అంటే వింటూనే ఉండండి ఫీల్ my love.